హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అయితే
కంప్లీట్ అయిపోయింది, సంతోషం.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే 4 గంటలకి క్లోజ్ అయిపోయింది. ఒక్క రోజులో చాలా స్పీడ్ తీస్తారు ఆయన, సల్లా కృష్ణ గారు. అయితే సల్లా కృష్ణ గారు ఈరోజు నిన్న బండెక్కారు. కొత్తగూడెం నుండి అనకాపల్లికి వచ్చారు. అనకాపల్లి నుండి మళ్ళీ చోడవరంలో రూమ్ తీసుకొని అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ మన మాడుగుల దగ్గరికి వచ్చారండి. మాడుగుల నుండి నేను పికప్ చేసుకుంటూ ఇలా ఇక్కడికి వచ్చాము. వచ్చి ఆల్రెడీగా ఇంద్రధనుస్సు మూవీ నుండి నేనొక ప్రేమ పిపాసిని సాంగు అయితే షూట్ చేసామండి. చాలా బాగా వచ్చింది. అయితే ఈరోజు మంచి లొకేషన్కు వచ్చామండి. చూడండి లొకేషన్ ఎలా ఉందో ఒకసారి చూసి మీరు ఆనందించి మాకు ఒక మంచి మెసేజ్ పెడతారని
సూపర్ లొకేషన్స్. చాలా బాగున్నాయి.
మేమైతే కోరుకుంటున్నాం.
గుట్ట.
చూడండి.
గుట్ట.
మీరు సాంగ్ చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. చూడండి లొకేషన్ ఎలా ఉందో ఒకసారి. ఇక్కడే మొత్తం లొకేషన్ సైడ్ అయితే ఇక్కడే తీసాము. ఇక్కడ అంటే చాలా దగ్గర తీసాము. లాస్ట్ సీను ఇక్కడ తీసాము. అంటే పడుకొని సీను ఉంటుంది కదా కృష్ణ గారు, ఆ ప్లేసు ఇక్కడ గ్రౌండ్ ఉండాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ తీసాము. అయితే మా సామాన్లు కూడా అంటే కనీసం ఇప్పుడు భోజనం కూడా మేము చేయలేదు. ఎందుకంటే ఒక్క రోజుతో కంప్లీట్ అయిపోవాలనే ఉద్దేశంతో ఆయనకి పట్టుదల ఎక్కువ. ఆయన అంటే ఒక్క రోజులో సాంగ్ అయిపోవాలి అనే పట్టుదల మీద మేమైతే అన్నం తినకుండా అయినా చేసాము, సాంగ్ కంప్లీట్ చేసాము. ఆయన కంప్లీట్ చేసినందుకే సల్లా కృష్ణ గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ ఆనందం ఇంకా హద్దులు లేవు అన్నట్టు ఫీల్ అవుతున్నారు ఇప్పుడైతే ఆయన. అయితే ఇప్పుడు మంచినీళ్ళు తాగుతున్నారు. అయిపోయింది. ఇప్పుడు టైం అయితే నా 4 ఓ క్లాక్ అయిందండి. చూడండి, ఇవన్నీ మొత్తం సామాన్లు సర్దుకున్నాం. అయితే నేను మళ్ళీ ఈయనకి దగ్గరుండి పికప్ చేయాలండి. ఎక్కడికంటే మళ్ళీ మాడుగుల వరకు పికప్ చేయాలి. అక్కడ నుండి మళ్ళీ చోడవరం వెళ్తారు.
15 కిలోమీటర్లు ఉంటుందండి. ఘాట్ రోడ్లో నన్ను దిగబెడతాడు.
అవును.
మళ్ళా 15 కిలోమీటర్లు మళ్ళీ ఇంటికి రావాలి. అగో అట్లా ఉంటుందండి. చాలా నన్ను దిగబెట్టుడు, నన్ను పికప్ చేసుకునుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అయినా
ఆయన అంత దూరం నుండి వచ్చి
ఇలాంటి సంతోషం ముందు ఈ పెద్ద లెక్క కావండి మాకు. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడమే మా యొక్క ముఖ్యం మాకు.
ఓకే అండి. ఎందుకంటే మీరు హ్యాపీగా మా వీడియో చూసి నచ్చి ఒక మంచి మెసేజ్ పెట్టి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా very very thanks అండి. మీ అందరికీ మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము.
మీ సపోర్టింగ్ ఎప్పుడు ఎల్లప్పుడూ చిరస్థాయిగా ఇలా వెళుతూ ఉండాలి. మీరందరూ హ్యాపీగా నవ్వుతూనే మా వీడియోలు చూడాలని మనస్ఫూర్తిగా అయితే మేమైతే కోరుకుంటున్నాం.
ఇట్లు junior సూపర్ స్టార్ కృష్ణ and KJRR musical.
అయితే మేమైతే ఇంతగా ముందైతే మేము ఏదో షార్ట్ వీడియోలు చేసుకునే వాళ్ళమే. ఆయన నన్ను పరిచయం అయ్యి నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆయన కూడా ఒక నా ఫ్యామిలీ విధానం చూసి, అన్ని విధానం తెలిసి నన్ను ఫాలో చేసి, ఈయనకి ఎలాగైనా, ఆయన కూడా ఒక సూపర్ స్టార్ కృష్ణ గారి వీరాభిమాని అండి. ఆ అభిమానంతో నా దగ్గరికి వచ్చి నన్ను ఫ్రీగా వీడియో తీసి ఇస్తున్నందుకు చాలా సంతోషం. అయితే నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఈయన మాకైతే మంచిగా ఫుల్ వీడియోలు ఇప్పటికొచ్చి అయితే మేమైతే తీసుకోలేము ఫుల్ వీడియోలు. ఈయన మాకు ఫ్రీగా ఫుల్ వీడియోలు తీసి ఇస్తున్నందుకు చాలా సంతోషం. అలాగే నన్ను ఎంత చక్కగా సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తున్నారో ఈ సల్లా కృష్ణ గారు RR musical, KJRR musical ID ఉంటుందండి.
KJRR.
వాళ్ళు ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఈయన కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీరు కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంతవరకు మాట్లాడాము అంటే మీరు మీ ఏ మాట్లాడినా మీరు హ్యాపీగా మా వీడియో చూస్తున్నందుకు చాలా సంతోషం. అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ very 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 thanks అండి. ఈ సపోర్టింగ్ ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ junior సూపర్ స్టార్ కృష్ణ.
KJRR musical.
Okay friends, అయితే ఇంకా మరెన్నో కొన్ని సాంగ్స్లు ఉన్నాయి. ఇంకా మూడో నాలుగు సాంగ్స్లు ఉన్నాయి. ఆ సాంగ్స్ వేస్తాం ఈ రోజే స్టార్ట్ చేసి మళ్ళీ ఈ మధ్యన కొద్దిగా.
రేపు ఒక్కరోజు గ్యాప్ ఉంచి ఎల్లుండి మాత్రం మళ్ళీ మీ ముందుకు చుక్కల తోటలో ఎక్కడున్నావు, అల్లరి బుల్లోడు సినిమాలో సాంగ్ అన్నది. ఒకప్పుడు రికార్డ్ బ్రేక్, ఇప్పటికీ రికార్డ్ బ్రేకే.
ఆయన మళ్ళీ సుక్కల తోటలో ఎక్కడున్నావు సాంగ్ అయితే రిలీజ్ చేస్తా, అదే షూట్ చేస్తాము ఎల్లుండు. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాము. మీ అది కూడా చూసి మీరు చాలా చక్కగా మాకు అభిమానించి మంచిగా ఫాలో చేసి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే దసరాకి సుక్కల తోటలో ఎక్కడున్నావు రిలీజ్ ప్లానింగ్లో ఉన్నారు మా కృష్ణ గారు.
దసరాకి రిలీజ్ చేయాలని ఎందుకంటే మేము పండగలకి ఏ పండగకి ఇంతవరకు రిలీజ్ చేయలేదండి.
అవును.
ఇక అందరు చేస్తున్నారు కదా, ఈ ఒక్కసారి మేము కూడా చేసి చూస్తాం.
చేస్తాం. మీరు అభిమానించాలి. అభిమానిస్తున్నారు. చాలా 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 థ్యాంక్స్ అండి. Okay friends, okay, bye.
Okay, bye.